జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో మీడియా ముందుకు రేవంత్. అభివృద్ధిపై చర్చకు సిద్ధమన్న రేవంత్ రెడ్డి. ktr, కిషన్ రెడ్డిని ఫుట్బాల్ ఆడిన రేవంత్. వాళ్ళిద్దరూ బ్యాడ్ బ్రదర్స్ అంటున్న రేవంత్ రెడ్డి. ktr పదేళ్లలో హైదరాబాద్ కు తెచ్చిన వరాలు చెప్పిన రేవంత్ రెడ్డి. గత పదేళ్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనపై చర్చకు సిద్ధమన్న రేవంత్. ktr తెలంగాణ ప్రజల కోసం చేసిందేమీ లేదు అన్న రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ ప్రజలు విజ్ఞత ప్రదర్శించాలి అని cm revanth reddy పిలుపు. రెండేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడులు తెచ్చాను అన్న సీఎం రేవంత్. పదేళ్లు హైదరాబాద్ ప్రజలు అండగా నిలబడాలని పిలుపు. జూబ్లీహిల్స్ లో గెలిపించాలి అంటూ రేవంత్ విజ్ఞప్తి.
ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నవీన్ యాదవ్ యువకుడు, ఆ పిల్లగాడు అక్కడనే పుట్టిండు, అక్కడనే పెరిగిండు. ఆ పిల్లగాడిని రౌడీ రౌడీ అని మాట్లాడుతారు. ఎవడా దీపావళి పండుగ రోజు గంజాయి కొట్టేటోడు రౌడీ అవుతాడా? గల్లీల పేదోళ్ళకు అండగా నిలబడేటోడు రౌడీ అవుతాడా? పదేళ్ళ సినిమా హీరోల గెస్ట్ హౌజ్లల్లో నువ్వు ఎట్లా గడిపినావో లోకానికి అంతా తెలుసు. ఎప్పుడైనా సినిమా కార్మికుల గురించి ఏ రోజైనా పిలిచి మాట్లాడినావా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ దగ్గర పడుతున్న వేళ cm revanth reddy మీడియా ముందుకు వచ్చారు. ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. రానున్న పదేళ్లు జంట నగరాల ప్రజలు తమకు అండగా నిలవాలి అని కోరారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పాలనను బేరీజు వేసుకొని జూబ్లీహిల్స్ ఓటర్లు ఓటు వేయాలి అని ఆయన కోరారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ktr, కిషన్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళిద్దరూ బ్యాడ్ బ్రదర్స్ అని, హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని విమర్శించారు. హైదరాబాద్ అభివృద్ధిపై గత పదేళ్లు కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనపై బహిరంగ చర్చకు సవాల్ విసిరారు. రాష్ట్రానికి గంజాయిని, డ్రగ్స్ ను తెచ్చిన ఘనత ktr దే అని ఆరోపించారు. ఇక రేవంత్ ధాటికి మాటల యుద్ధానికి బీఆర్ఎస్ బీజేపీ నేతలు ఎలాంటి సమాధానమిస్తారో వేచి చూడాలి. అభ్యర్థి నవీన్ యాదవ్ ను రౌడీ అంటున్నారని, ఎవడ్రా రౌడీ? డ్రగ్స్ కు గంజాయికి యువత బానిసగా మారటానికి కారణమైన వాడు రౌడీనా, లేక గల్లీల్లో పేదవాడి పక్షాన నిలబడిన వాడు రౌడీనా అని ప్రశ్నించారు. ఇక ktr ను ఉద్దేశించి గత పదేళ్లలో హైదరాబాద్ కు తెచ్చిన ఏకైక వరం డ్రగ్స్, గంజాయి అని తీవ్రంగా మండిపడ్డారు. అభివృద్ధిపై చర్చకు తాను సిద్ధమే అని, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పాలనను బేరీజు వేసుకొని ఓటు వేయాలి అని కోరారు. ఇక ktr రాష్ట్రానికి చేసిందేమీ లేదు అని, తాము రెండేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడులు తెచ్చాము అని cm revanth reddy స్పష్టం చేశారు.
యాదవ్ ను గెలిపించాలి అని కోరుతూనే పదేళ్లు తమకు సహకరించాలి అని ప్రజలను కోరారు. revanth Reddy మాటల్లో ktr, కిషన్ రెడ్డిలను కలిపి బ్యాడ్ బ్రదర్స్ అంటూ పదునైన విమర్శలు చేశారు. వీరిద్దరూ హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని ఆరోపించారు. ktr పదేళ్లలో గంజాయిని, డ్రగ్స్ ను తెచ్చి యువత భవిష్యత్తు నాశనం చేశారు అని, మరోవైపు హైదరాబాద్ అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు రాకుండా అడ్డుపడుతున్నారు అని నిప్పులు చెరిగారు. పదేళ్లు అధికారంలో ఉండి చెత్త సమస్యను పరిష్కరించకుండా ఎన్నికల వేళ ktr నీతులు చెబుతున్నారు అని, అందుకే ktr చెత్త కుండి దగ్గర కట్టేయాలని అన్నాను అని తెలిపారు. మూడు సార్లు వారికి అవకాశం ఇచ్చింది చాలు అని అన్నారు. హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ ముఖ చిత్రంలో పెట్టేందుకు ప్రజలు సహకరించాలి అని, శాంతి భద్రతలను కాపాడి గంజాయిని, డ్రగ్స్ ను తొక్కి నారతీస్తాము అని హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లపై ktr చేసిన వ్యాఖ్యలను revanth reddy గట్టిగా తిప్పికొట్టారు. సానుభూతి పరులు బీఆర్ఎస్ కు ఓటు వేస్తారు అని ktr ఎందుకు అనుకుంటున్నారు అని ప్రశ్నించారు. ఎన్టీఆర్ ఘాట్ ను తొలగిస్తాము అన్నందుక చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసినప్పుడు హైదరాబాద్ లో నిరసన తెలిపి ఏపీలో నిరసన తెలపనందుక అని నిలదీశారు. టీడీపీ గురించి కేసీఆర్ కు ఎంత తెలుసో తనకు కూడా అంతే తెలుసని, ఇద్దరిది అదే స్కూల్ అని, తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు ఏమి చేస్తారో తమ ఇద్దరికి బాగా తెలుసు అని అన్నారు. ktr ను ఉద్దేశిస్తూ ఈ పిల్ల కాకి తెలిసినా తెలియకపోయినా కూడా టీడీపీ కార్యకర్తల మనసు తనకు తెలుసని వ్యాఖ్యానించారు. ఎన్నికల సర్వేలు మీడియా తీరుపై కూడా ముఖ్యమంత్రి revanth reddy ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. డబ్బులిచ్చి బ్యాండ్ మేళం వాడిని పిలిస్తే ఏ పాట పాడమంటే ఆ పాటే పాడుతాడు అని సర్వేలను కూడా కొట్టిపారేశారు. డబ్బులిచ్చి చేయించుకున్న సర్వేలు వారిని గురించే చెబుతాయి అని, వాటిని ప్రచారం చేసే మీడియా ఒక్కసారి ఆలోచించుకోవాలి అని సూచించారు. మీ వ్యాపారం మీ లాభం ఉన్నదే మీరు చేసుకోండి, కానీ నిజం నిప్పు లాంటిది. మీ వ్యాపారం మీ లాభం ఉన్నదే మీరు చేసుకోండి, కానీ నిజం నిప్పు లాంటిది అనే వాళ్ళు ఒక్కసారి తమను తాము ప్రశ్నించుకోవాలి అన్నారు. మీడియాను నాలుగో పిల్లలని చెప్పుకునే వాళ్ళు నవంబర్ పద్నాలుగవ తేదీన ఏం చెబుతారు అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ను ఓడించాలి అని, బీజేపీకి డిపాజిట్లు కూడా రాకుండా చెయ్యాలి అని తన కోరిక ఇదే అని అన్నారు. సీఎం revanth రెడ్డి తన అభివృద్ధి అజెండాను స్పష్టం చేస్తూ బీఆర్ఎస్ పాలనను గంజాయి అజెండాతో పోల్చారు. Radial road, regional ring road, global capability centre, data సెంటర్లు వంటివి తెస్తున్నాము అని చెప్పుకొచ్చారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించింది కాంగ్రెస్ అని, కానీ ktr మాత్రం రాష్ట్రానికి తెచ్చింది గంజాయి మాత్రమే అని ధ్వజమెత్తారు. నాలాలు, చెరువులు కబ్జాలను అరికడతాము అని, వలిసినోడుంటే పగులుద్ది అని, పేదోడుంటే ఆదుకుంటాము అని హెచ్చరించారు. ఇక మూసీ ప్రక్షాళన, future city, regional ring రోడ్డుతో నగరాన్ని అభివృద్ధి చేస్తాము అని హామీ ఇచ్చారు. నవీన్ యాదవ్ కు అవకాశం ఇవ్వాలి అని కోరుతూ ఒక్కసారి తమ ప్రభుత్వాన్ని నమ్మాలి అని విజ్ఞప్తి చేశారు.